HMPV virus అసలు ఇది ఏం వైరస్? కరోనా కన్నా డేంజరా? లేదంటే సేమ్ కరోనా లాగానా ఈ వైరస్? అసలు ఈ వైరస్ వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలా? ఉండకూడదా? ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకొని మా వీడియోని అయితే లైక్ చేసుకోండి. అయితే HMPV virus, అయితే ఈ వైరస్ వచ్చేసి కరోనా లాగా అయితే కాదు. కరోనా కన్నా డేంజర్ అయితే అస్సలు కాదు. ఎందుకంటే కరోనా వచ్చినప్పుడు చాలా మంది ప్రాణాలు అయితే తీసుకుపోయింది. ఇది అలాగైతే కాదు వైరస్. ఈ వైరస్ మన దగ్గరికి రాకముందే మనం గతంలో కరోనా వచ్చినప్పుడు ఎలా అయితే మాస్కు, శానిటైజర్ అయితే వాడామో, ఇప్పుడు కూడా ఈ వైరస్ మన దగ్గరికి రాకముందు మనం ముందు జాగ్రత్తతోటి మాస్క్, శానిటైజర్ అయితే మన దగ్గర అయితే 100% పెట్టుకోవాలి. మన జాగ్రత్త మనది ఫస్ట్. అయితే ఈ వైరస్ పుట్టింది చైనాలో. ఆల్రెడీ మనం కరోనా చూసుకున్నట్టయితే కరోనా కూడా పుట్టింది చైనాలో. ఇలాంటి మొత్తం వింత వింత వ్యాధులన్నీ చైనాలోనే పుడతాయి. ఇప్పుడు ఈ HMPV virus కూడా అక్కడనే చైనాలో పుట్టింది. అయితే ఒక అమ్మాయి చైనాలో ప్రెస్ మీట్లో మాట్లాడుకుంటే ఏమంటుందంటే, మేము ఈ వైరస్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తలేరని ఎవరన్నారు? మేము ప్రతీదైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాము. అయితే ఈ వైరస్కి భయపడాల్సిన అవసరం లేదు. ఇది చాలా చిన్న వైరస్, కరోనా లాగా అయితే కాదు. ఈ వైరస్ మా దగ్గరనే పుట్టింది, మేమే దీన్ని కంట్రోల్ చేసుకుంటాము, అంతా మా అండర్ కంట్రోల్ ఉంది, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, మేము చూసుకుంటామని చెప్పి వాళ్ళైతే అక్కడ ప్రెస్ మీట్లో అయితే చెప్పారు. అయితే మనం గతంలో చూసుకున్నట్టయితే సేమ్ కరోనా వచ్చినప్పుడు కూడా వీళ్ళు ఇలానే అన్నారు. ఇప్పుడు ఇలా అనేసరికి అందరికి, ప్రపంచంలో ఉన్న అందరికీ గుండెల్లో భయం అయితే మొదలైంది. ఎందుకంటే గతంలో కూడా కరోనా వచ్చినప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా ఇది చాలా చిన్న వైరస్ కరోనా, అసలు దీనికి ఎవరు ఎఫెక్ట్ కావాల్సిన అవసరం లేదు, మేము చూసుకుంటాం అండర్ కంట్రోల్ అన్న కొన్ని రోజులకే కరోనా ప్రపంచం వ్యాప్తంగా ఇట్లా వ్యాపించిపోయింది. అయితే ఇప్పుడు కూడా మనము ఈ వైరస్ వచ్చింది, ఇది ఏదైతే HMPV virus ఉందో వీళ్ళు అలా అన్నారని చెప్పి మనం లైట్ తీసుకున్నాం అనుకో, సేమ్ కరోనా సిచ్యువేషన్ వచ్చే అవకాశాలు చాలా అంటే చాలా ఉన్నాయి. వాళ్ళు అలా అన్నారని చెప్పి మనము లైట్ అయితే తీసుకోవద్దు, మన జాగ్రత్తలు అయితే మనమైతే ఉండాలి. అయితే ఈ వైరస్ చైనాలో పుట్టిందన్న కదా, చైనాలో ఇది ఈజీగా ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి ఈజీగా అయితే పాకిపోతుంది. సేమ్ కరోనా లాగా అయితే పాకిపోతుంది. అయితే చైనాలో ఎంతమందికి వచ్చింది, అసలు ఎంతమంది చనిపోయారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే అసలు చైనా అసలు నంబర్ అయితే అస్సలు ఇవ్వదు. కానీ ఇది కరోనా లాగా కొత్త వైరస్ అయితే అస్సలు కాదు. ఈ HMPV virus already 2001లో నెదర్లాండ్స్లో అయితే వచ్చింది. అప్పుడు తక్కువ మందికి రావడంతో అప్పుడైతే కవర్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే ఈ HMPV virus వచ్చేసి బర్డ్స్ నుంచి, ఏదైతే పక్షులు ఉంటాయో పక్షుల నుంచి మనుషులకైతే వస్తాయి. ఎందుకంటే ఈ వ్యాధి బర్డ్స్కి వస్తే AMPV అని అంటారు, అదే మనుషులకు వచ్చిందనుకో HMPV అని అంటారు. అంటే బర్డ్స్కి AMPV ఉన్న వైరస్ని మనం బర్డ్స్ని తిన్నామనుకో అప్పుడు మనకు HMPV ఆ బర్డ్స్కున్న రోగం మనకు వచ్చే ఛాన్స్ ఉన్నది. అంటే మనం చూసుకున్నట్టయితే ఈ వైరస్లన్నీ చైనాలో ఎందుకు వస్తున్నాయంటే చైనా వాళ్ళు అన్ని జంతువులను తింటారు. అంటే ఏ పక్షి అనకుండా వాళ్ళు అసలు ఏదైతే అసలు తినకుండా లేని జీవి ఏది లేదు.
మన గతంలో కరోనా చూసుకున్నట్టయితే గబ్లింగం అనే ఉంటుంది కదా, దాన్ని కూడా తిని కరోనా వైరస్ అయితే తెచ్చారు. ఇప్పుడు ఈ బర్డ్స్ ఉన్న వ్యాధిని కూడా వాళ్ళు తిని ఈ HMPV virus అయితే వాళ్ళైతే తెచ్చారు. ఇదైతే కొత్తగా పుట్టిన వైరస్ అయితే ఏం కాదు, ఆల్రెడీ నెదర్లాండ్స్ 2001లో వచ్చిందని కూడా చెప్పాను కదా, అలా ఇప్పుడైతే ఉంది. ఈ HMPV వైరస్కి వ్యాక్సిన్ అంటూ ఏదైతే లేదు. అంటే మనము కరోనా వచ్చినప్పుడు ఏదైతే వ్యాక్సిన్ వాడినామో first dose, second dose, third dose అనేది సేమ్ అదే వ్యాక్సిన్ దీనికైతే వాడుతున్నారు. కొద్దిగా ఒక 60% వర్క్ చేస్తున్నది, ఇంకా 40% అయితే వర్క్ చేస్తలేదని చాలామంది అయితే అంటున్నారు. ఇదైతే చైనాలో అయితే చాలా అంటే చాలా పాకించిపోయింది. చైనా నుంచి అయితే ఇక్కడికి ఎవరు రానిస్తలేరు, ఇక్కడ నుంచి చైనాకైతే అసలు ఎవరినైతే పంపిస్తలేరు. ఇంకా చూసుకున్నట్టయితే బెంగళూరులో కూడా ఒక ఇద్దరికి వచ్చిందని చాలా న్యూస్లు అయితే వస్తున్నాయి. ఓకే, ఈ వైరస్ సిమ్టమ్స్ వచ్చేసి కోల్డ్, ఫీవర్ అండ్ మనకు లైట్గా తుమ్ములు రావడము, కళ్ళు ఎర్రబడము, సేమ్ కరోనా సిమ్టమ్సే దీనికైతే ఉన్నాయి. అంటే కరోనా లాగా కొత్త వైరస్ ఏం కాదు, దానికి దీనికి చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంది. కరోనా లాగా డేంజర్ అయితే కాదు. ఇలా సిమ్టమ్స్ వచ్చిన వాళ్ళందరికీ HMPV virus అయితే ఉన్నట్టు కాదు. ఇవి రెగ్యులర్గా చాలా మందికి కూడా వస్తుంటాయి. అంటే వీక్లీ ఒకసారి, 2 వీక్స్కి ఒకసారి ఇలా కోల్డ్ అవ్వడం చాలా మందికి అవుతుంటాయి. ఇలా వచ్చినప్పుడు మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఒకసారి HMPV test అంటే హెవీగా ఉన్నప్పుడు, హెవీగా చెస్ట్ పెయిన్ వస్తున్నప్పుడు మీరైతే ఒకసారి HMPV test చేసుకొని అప్పుడైతే మీరైతే డిసిషన్ తీసుకోండి. దానికి ట్రీట్మెంట్ కూడా ఉంటుంది. ఇది కోవిడ్ లాగా మనము ఒక 10 డేస్ 15 డేస్ ఒక రూమ్లో ఉండున్నట్టయితే అట్లయితే కాదు. ఒక 2-3 డేస్ దీనికి మనం ఒక రూమ్లో ఉంటే ఇదైతే తగ్గిపోతుందని చాలా మంది అయితే డాక్టర్స్ అయితే అంటున్నారు. ఈ వైరస్ వచ్చేసి 10 లోపు ఉన్న వారికి అండ్ 65 అబోవ్ ఉన్న వారికి అయితే ఈ వైరస్ అయితే వస్తుందని మన డాక్టర్స్ అయితే చెప్తున్నారు. అయితే మిడిల్ ఏజ్ వారు మీకు రాదు అని చాలా అంటే చాలా మీరు ఫీల్ అయితే కాకండి. ఎందుకంటే ఈ వైరస్ మీకు ఇమ్యూనిటీ తక్కువ ఉన్నదనుకో మీకు కూడా వచ్చే ఛాన్సెస్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. మీరు కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్ పిల్లలు, ముసలి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మాస్క్, శానిటైజర్ అయితే ఎల్లప్పుడూ మీ దగ్గర అయితే పెట్టుకోవాలి. ఓకే, గవర్నమెంట్ కూడా ఈ వైరస్ రాకుండా, అంటే ఈ వైరస్ వచ్చినా కానీ తట్టుకునేలాగా అయితే ఇప్పుడైతే గవర్నమెంట్ అయితే రెడీగా ఉంది. ఎందుకంటే మనం గతంలో చూసాం కదా, కరోనా వచ్చినప్పుడు అసలు గవర్నమెంట్ కూడా కొద్దిగా డల్ అయ్యి, అంటే కరెక్ట్ ఎక్విప్మెంట్స్ అయితే అప్పుడు మన దగ్గర లేకుండా, ఇప్పుడు కరెక్ట్ ఎక్విప్మెంట్స్, అడ్వాన్స్ టెక్నాలజీ తోటి అయితే మనం ఉన్నాము. ఎలాంటి వైరస్ వచ్చినా దాన్ని ఎదుర్కొనే సిచ్యువేషన్ అయితే ఇప్పుడు మనకైతే ఉంది. మన దగ్గరికి రాకముందే మనమైతే జాగ్రత్తగా సేఫ్గా అయితే ఉండాలి. మాస్కులు, శానిటైజర్లు అయితే ఎల్లప్పుడూ మీ దగ్గర అయితే పెట్టుకొని మన దగ్గరికి రాకముందే. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.